ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. లోకంలో నుండి మనం సామాన్యంగా మనకు ప్రియమైనటువంటి వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు ఏమంటూ ఉంటామంటే, చాలా ఇష్టం అనుకోండి, అమ్మా నువ్వు నాకు పంచప్రాణాలు అంటుంటాం. ఆ పంచప్రాణాల గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆ అన్నవాడికి దాని గురించి పూర్తిగా అవగాహన ఉండదు, విన్నవాళ్ళు కూడా హాట్ నేను అంత ఇష్టం అన్నమాట. అంటే నువ్వు చాలా నా ప్రాణం కంటే అధికము అని చెప్పటానికి ఆ మాటను మనం ఉపయోగిస్తుంటాం. ఈ ఎపిసోడ్లో అసలు ఈ పంచప్రాణాలు ఏంటి, పంచప్రాణాలు ప్రతి మనిషి శరీరంలో ఉంటాయా, దీని వివరణ ఏంటనేది కొంచెం మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే వీటికి ఏంటంటేనండి, పంచప్రాణాల్లో మొదటి దానికి మాత్రం ప్రాణం అనే పేరు, దానికి ఇంక వేరే పేరు లేదు. కానీ రెండో దానికి వచ్చేటప్పటికి అపానము అని పేరు. ఆ ప్రా ఆ మిగిలిన నాలుగింటికి నాలుగు పేర్లు ఉన్నాయి. మొదటిది ప్రాణము, రెండోది అపానము, మూడోది ఉదానము, మూడోది వ్యానము, నాలుగోది ఉదానము, ఐదోది సమానం. అంటే వీటిని కలిపితే ప్రాణాపాన వ్యాన ఉదాన సమానాలు, ఈ ఐదింటిని కలిపి పంచప్రాణాలు అంటారన్నమాట. ఇది ప్రతి మానవుడి యొక్క శరీరంలో ఈ గాలి, ప్రాణం అంటే గాలేనంటే అది ఎయిర్, అది ఆ గాలి తిరుగుతుంటే మన ప్రాచీనులు చాలా సైంటిఫిక్. ఇప్పుడు ఇవాళ మన విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అంటే ఆ రోజుల్లోనే వాళ్ళ పేర్లండి. ఐదు రకాల స్థానాలను బట్టి మన శరీరంలో ఉండేటువంటి ఆ స్థానాన్ని బట్టి దానికి ఆ పేరు పెట్టారు. ఆ ఐదు కూడా ప్రధానమైనవి. ఆ ఐదు వర్క్ చేస్తుంటేనే మన శరీరం ఇవాళ మనం ఆరోగ్యంగా మనం మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, నడవగ, ఇవన్నీ కూడా పంచప్రాణాల వల్ల జరుగుతున్నది. అయితే ఇవన్నీ మనకు ఎవరంటే మనం తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అవి పనిచేస్తూనే ఉంటాయి. ప్రాణం పోయే టైంకి అది వరుసగా ఒకదాని తర్వాత ఒకటో దాని తర్వాత ఐదు వరుసగా వెళ్ళిపోతాయండి. ఆ శరీరంలో ఇంకా అసలు గాలే ఉండదు, అది మరణావస్థ. కాబట్టి ఈ ఐదు ఏమిటనేది మీకు కొంచెం సంగ్రహంగానే వివరిస్తానండి. మొట్టమొదటిది ఏంటంటే ప్రాణము అని చెప్పాను. దీని స్థానాలు కూడా చెప్తాను, ఏ ఏ స్థానంలో శరీరంలో ఉంటాయి ఇవి. మొట్టమొదటిది ప్రాణము. ఇదేంటంటేనండి హృదయ స్థానంలో ఉంటుందండి. మనిషి మనం గాలి పీల్చుకుంటాం, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి తర్వాత అది ఆక్సిజన్ మంచి గాలిని చేసి మళ్ళీ చెడు గాలేమో మనకు, ఇవి సైన్స్ అదే కదండి చెప్పేది, బయటికి మళ్ళీ వదిలేస్తాం. ఆ మంచి గాలి ఊపిరితిత్తులకు హృదయంలోకి వెడుతుంది. అది అక్కడి నుంచి దాన్ని బాగు చేసి అసలు మనిషి బతకటానికి రక్తంతో పాటు గాలి కూడా చాలా అవసరము. చూడండి, మరి వెంటిలేటర్ల మీద పెడుతున్నారంటే ఏంటండి, మనం ఏదో మీకు రక్తమే గొప్పదనుకుంటున్నాం, దాంతోపాటు దాన్ని కదిలించే శక్తి గాలికి ఉంది. ఆ గాలి ఊపిరి అందకపోతే, ఊపిరితిత్తులు పనిచేయకపోతే మరి కరోనా టైంలో అదే కదండి ప్రాణాలు తీసింది, అది గాలి. అది చాలా ముఖ్యమైంది. ఆ విధంగా హృదయస్థమైనటువంటి స్థానంలో ఉండేదాన్ని ఏమంటారంటే ప్రాణము అంటారండి దాని పేరు. ఏమండి తర్వాత ప్రాణం తర్వాత అపానం. అపానం అందరికీ తెలిసిందేనండి. మనకు గుదస్థానంలో ఉండేటువంటి ఆ వాయువు, అదే అపాన వాయువు అంటాం కదండి. అది దుర్వాసనతో కూడా కింద నుంచి వచ్చేస్తుంది ఆ గాలి. అది కూడా మల అన్నది కిందకు తొయ్యటానికి ఉపయోగపడుతుంది. ఆ అవసరం కూడా ఉందండి మనిషికి. ఏ ఏది లోపమైనా కూడా మనిషికి అనారోగ్యమే. అందుకని ఆ యొక్క అపాన ఆ స్థానంలో ఉండి అక్కడి నుంచి బయటకు వచ్చేటువంటి గాలిని అపాన వాయువు అంటారండి. అదొక రెండో స్థానం అండి. ఏమండి ప్రాణ అపాన. తర్వాత ఏంటంటే వ్యానం అండి, మూడో దాని పేరు. ఈ వ్యానం ఏంటంటే సర్వవ్యాపండి. ఇంకా శరీరంలో ఇది శరీరంలో ప ఇప్పుడు రక్త ప్రసారం ఎలా జరుగుతున్నది, ఆ రక్తాన్ని నెడుతుంటుంది వెనక నుంచి ఇది గాలి కొంత. అన్నం తినేటప్పుడు కూడా ఏదో కొంత ఖాళీ వదలరా అంటారు ఆ గాలి తిరగటానికి. అందువల్ల ఈ రక్త ప్రసారం చేస్తూ చివరి వరకు ఆ రక్తం వెడితేనే శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుందండి. అందువల్ల మన శరీరం మొత్తం కూడా వెనకాల గాలి తిరుగుతూనే ఉంటుంది మనకు తెలియకుండానే. అలా సర్వవ్యాప్తి చెందినటువంటి ఏ వాయువు అయితే ఉందో దాన్ని వ్యానము అంటారండి. ఏమంటే మూడైనా ప్రాణము, అపానము, వ్యానము, ఇంకో రెండు ఉన్నాయి. నాలుగోది ఏంటంటే ఉదానం అండి. ఉదానం అంటే ఏంటంటే ఇది కంఠగతమైన కంఠంలో స్థానం అండి. దానికి నోట్లో ఉండి అక్కడి నుంచి స్వరపేటిక ద్వారా మనం మాట్లాడించేటువంటి గాలి, దానికి ఉదాన వాయువు అని పేరండి. మనం ఏ శక్తి అయితే కంఠంలోంచి ఒక వాయువు బయటకు వస్తున్నదో అది ఉదాన వాయువు భగవంతుడు. దీనికి మన మన వాళ్ళు సైంటిఫిక్గా ఇవన్నీ పేర్లు మన వాళ్ళు పంచప్రాణాలు అంటాం, కానీ పంచప్రాణాలకి ఐదు పేర్లు ఉన్నాయండి. ఇవి చాలామంది మన వాళ్ళు నేటి యువత తెలుసుకోవాలి ఈ విషయాలు. మన ప్రాచీనమైన విషయాలు మన వాళ్ళు ఎంత డెవలప్ చేశారు, వీటిని గురించి ఎంత పరిశోధన చేశారు అనేది తెలుస్తుందండి. ఇది ఉదానం అండి. తర్వాత సమానం అనేది ఇంకొక వాయువు ఉంది, అది నాభిగతమైంది. నాభి అంటే ఏంటనమాట అండి, బొడ్డు దగ్గర నుంచి వస్తుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది మనం మాట్లాడుతుంటే ఒరేయ్ కంఠంలోంచి మాట్లాడుతున్నావా బొడ్డు దగ్గర నుంచి మాట్లాడుతున్నావా అంటారు. అంటే నాభి దగ్గర నుంచి వస్తే అది స్ట్రాంగ్ అనమాట అండి, అది కరెక్ట్. తర్వాత పాడేటప్పుడు కూడా అక్కడి నుంచి శబ్దం వస్తుందండి, శబ్దం. ఆ శబ్దం నాభి. ఇంకా అక్షరాలకు కూడా మన వాళ్ళు చెప్పారండి, స్థానాలు దవడల్లోంచి వచ్చేవి, కంఠంలోంచి వచ్చేవి, ఇట్లా అక్షరాలకు కూడా స్థానాలు ఉన్నాయి. అవన్నీ మనకు పాణిని వ్యాకరణంలో చెప్తారు. సరే, అవన్నీ ఇప్పుడు మనం చెప్ప అను ఇప్పుడు అనవసరం అనుకోండి. ఈ విధంగా మనకి పంచప్రాణాలని మనకుంటాయి. ప్రాణం పోయేటప్పుడు కూడా అది కంఠంలోంచి పోవచ్చు, అపానంలోంచి పోవచ్చు, అది చెప్పలేమండి. ఆ వాయువు పోగానే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయండి. ఇప్పుడు సమాన వాయువు లేదు, ఆ శరీరాన్ని కదిలిస్తేనే కదండి రక్తం కదిలేది, ఆ రక్తం అలా ఆగిపోతుంది, అప్పుడు మనిషి ప్రాణం పోతుంది.
ఇది యోగులైన వాళ్ళకి ఈ గాలిటండి ఛేదించుకొని ఆ తల యొక్క మధ్య భాగం నుంచి కనుక పోతే వాళ్ళు ఎవరో అదృష్టవంతులండి అట్లా ఆ తల దీంట్లోంచి. అదే చిన్నపిల్లలు పుట్టినప్పుడు చాలా మెత్తగా ఉంటుందండి అక్కడ తలపైన. అలా కాకుండా మనందరికీ ఏంటి, ఏ కంఠంలోంచో ఎలాగో ఆ ప్రాణం పోతూ ఉంటుందన్నమాట అండి. అందువలన ఎక్కడి నుంచి అయినా సరే పోతుంది కాబట్టి దీన్ని పంచప్రాణాలు అని చెప్పారండి. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తానండి. మనకు ఉపనయన వాళ్ళు పరిశేషం పట్టినప్పుడు ఐదోసారి స్మరించుకుంటారు. ఐదు సార్లు మెతుకులు అన్నం మెతుకులు వేసుకుంటూ ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని చెప్పేసేసి ఐదు సార్లు ఆహుతులు వేసు అవి వేసుకొని వాటిని ఆ వాయువులు మనం స్మరించుకుంటున్నాం. ఎంత సైంటిఫిక్ నాలెడ్జ్! ఎందుకంటే పరిశీలన పెట్టాలా? ఏం పళ్ళెం ఒళ్ళో పెట్టుకొని తినకూడదా? సరే తినేవాళ్ళు తింటున్నామండి. నువ్వు ఉపనయనమైన వాడు, యోగ్యత గలవాడు అందరూ అదే పని చేస్తే, ఇప్పుడు పురోహితుడు ఉన్నాడు, వాడన్నా నియమాలు పాటించాలి కదా. ఏది లేకపోతే ఎలాగా? ఇంకా ప్రపంచంలో ఒకళ్ళన్నా కొంత పాటించాలి కాబట్టి మరి అది కొంతమంది అన్నా ధర్మాన్ని నిలబెట్టాలని నేను కోరుతూ మరి పంచప్రాణాల గురించి అవకాశం నాకు లభించినందుకు స్వస్తి.